హాయ్ ఫ్రెండ్స్, రాత్రులు ఇక్కడ ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? ఇక్కడ పైప్ లైన్ అనేది కంప్లైంట్ వచ్చింది. వాటర్ అనేది ట్యాంక్ 10 నిమిషాలు 5 నిమిషాలు ఖాళీ అయిపోతుంది, 10 నిమిషాలు కూడా కాదు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం లీకేజ్ అయిపోయింది ఇక్కడ కింద. అందుకే నైట్ టైం రావాల్సి వచ్చింది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ జలపాతం అనేది కింద నుంచి వెళ్ళిపోతుంది పైప్ లైన్. చూడండి కింద మనకి ఇది ఏంటిది సపటా కింద నుంచి పునాదుల నుంచి చూడండి అది వెళ్ళిపోతుంది.
గోడ నుంచి వచ్చేస్తుందండి మొత్తం ఇంకా జలపాతం.
మొత్తం లీకేజ్ అయిపోయి పొలం అంటే వెళ్ళిపోతుంది వాటర్.
అవునండి.
అందుకే నైట్ టైం రావాల్సి వచ్చిందండి ఇక్కడికి. మొత్తం వాటర్ ఉండలేదు అన్నారని సర్లే వచ్చి చూస్తే నాకైతే ఇక్కడ డౌట్ ఉందండి, ఇక్కడ బద్దలు కొట్టాలి. ఇక్కడ కొంచెం సపటా దిగినట్టుగా ఉంది. దిగడం వల్ల పైప్ లైన్ అనేది కట్ అయిపోతాయండి. బాగా లోతు ఎక్కువ పెట్టే ఉంటారు ఇది పైప్ లైన్, అందుకే ఇది దిగిపోతుంటుంది సపటా. పై లెవెల్లో పెట్టుకోవాలని పైప్ లైన్, లేదంటే ఇలాగ ఎడుతుంది అన్నమాట. ఓకే, లోతుగా పెట్టేస్తే ఇలాగ ఎడుతుంది అన్నమాట కంపెనీ. కాబట్టి పై లెవెల్ పెట్టుకోవాలి, సపటా దిగిపోయినప్పుడు కట్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు అయితే మేము మిషన్ లైన్లో పెట్టుకున్నప్పుడు కొట్టాలన్నమాట దీన్ని. కొట్టి ఇప్పుడు అక్కడ ఏమైందని చూడాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మా గన్ అయితే లైన్లో పెట్టాం, బుల్లెట్ గన్ను మొదలు కూడా వేయాలన్నమాట. ఇది తొక్కు కింద కూడా వేస్తామంట. ఇప్పుడు కొట్టేసి చూడాలి అక్కడ ఏమైంది అన్నది. నాకు తెలుసుండి ఎక్కడ వేసేసి ఉంటుంది దెబ్బ. ఓకే ఫ్రెండ్స్, చూడండి మన వీడియో. ఫ్రెండ్స్, మరి ఇక్కడైతే దొరికింది చూసారు కదా, ఇక్కడ బెజ్జం పెట్టాం చూసారు కదా. వాటర్ పైపులు అయితే కింద ఉన్నాయి, అదైతే కనుక పైన వేస్ట్ వాటర్ ఉన్నాయి. అలా పెట్టకూడదు, ఏదో పక్క సైడ్కి పెట్టుకోవాలి. పైకి ఇంత లోతులు కూడా పెట్టకూడదు, 2 అడుగులు లోతులు ఉన్నాయండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, వాటర్ పైపులు అనేది 2 అడుగులు లోతులు పెట్టారు, అలా పెట్టకూడదు, కొంచెం పై లెవెల్ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే మనకి ఇలా దిగినాయి కిందకి, కింద దిగి ఇలా ఈ సొందుల నుంచి పానిచ్చారు. మన తూములు అయితే సపటా దిగింది. మనకి పై లెవెల్ వెళ్ళటం వల్ల ఏమవుతుంది, సపటా దిగినప్పుడు పైపులు దెబ్బతినవు, కింద పెడతాం వల్ల లోడ్ ఎక్కువ పెరిగిపోయి పైపులు కట్ అయిపోతామన్నమాట. అందుకాబట్టి పై లెవెల్ పానిచ్చుకోవాలి. ఏ పైపు అయినా సరే అండి, ఒక ఎక్కువ లోతు పెట్టకూడదు, పై లెవెల్లోనే పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్, ఇలాంటి మట్టికి పై లెవెల్లోనే పెట్టుకోలేదు, కంప్లైంట్లు వస్తాయండి. ఇలా వస్తాయి, సప్టా దిగిన బరువు అయిపోతుంది కదా, నెత్తి మీద బరువు, కాబట్టి పై లెవెల్లో పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చాలా మందికి అర్థం కాదు, చెప్తే నాకు తెలుసు అంటారు పైగానే. అప్పుడు ఇలాగే ఎడుతుంది అనమాట, ఇలా లీకేజ్ అయిపోయి దుబ్బించుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ అయితే బద్దలు కొట్టేసాం. ఇప్పుడు అయితే వేస్ట్ వాటర్ పైప్ అయితే కట్ చేస్తున్నాను. కింద అయితే మరి వాటర్ పైపులు డ్యామేజ్ అయినాయి కదా, ఇప్పుడు అది జాయింట్ చేయాలంటే పైది కూడా కట్ చేయవలసి వస్తుంది. అందుకని ఇప్పుడు కూడా కింద ఏమో వాటర్ పైపులు పెట్టి పైన వేస్ట్ వాటర్ పెడితే ఎలాగ ఉంటుంది ఇబ్బంది. ఓకే ఫ్రెండ్స్, పక్క పక్కన పెట్టుకోవాలి, అది కూడా పై లెవెల్ మాత్రం పెట్టుకోవాలి. వాటర్ పైపులు మరీ కిందకి పెట్టేశారు. ఈ విధంగా అయితే పెడతాం వల్ల సపటా బరువు అయిపోయి దిగిపోయినప్పుడు త్వరగా కట్ అయిపోతామంట. ట్యాప్లో గోడకుంటాయి, అవి ఏమన్నా నొక్కేసి కిందకి దిగిపోయి కట్ అయిపోతామంట. అందుకని ఎప్పుడు కూడా పై లెవెల్ పెట్టుకోవాలి. చూరు కదా, ఈ ఇరుకులో చేయాలంటే రచ్చ రచ్చ. టైల్స్ ఇవన్నీ కూడా బద్దలు కొట్టేసాం అనవసరంగా పాపం. మొత్తం కొత్త బిల్డింగ్ అండి ఇది. మొత్తం కింద పునాది కూడా మొత్తం లాగేసింది. ఇల్లు అంతా కూడా సెమ్మ ఎక్కువైంది లీకేజ్ దెబ్బకి. ఇలా ఉంటే హౌస్ కూడా దెబ్బతింది, పునాది గోడలంతా కూడా సెమ్మలాగేసింది.
పైన ఎప్పుడు కూడా వేస్ట్ వాటర్ పైన పెట్టుకోవాలి తప్ప వేస్ట్ వాటర్ కింద పెట్టుకోకూడదు.
చూరు కదా, ఇంత కింద కడితే ఎలాగవుతుంది?
కంప్లైంట్
పై లెవెల్ పెట్టుకోవాలంటే నెత్తి మీద బరువు అయితే ఏమవుతుంది, తొక్కేస్తుంది అన్నమాట.
కింద చెత్త కూడా పైన
పై లెవెల్ ఉంటే తొక్కదు. అందుకు కాబట్టి పై లెవెల్ ఉండాలి ఎప్పుడు కూడా, వాటర్ పై లెవెల్ ఉండాలి ఫ్రెండ్స్.
కట్టుకోవాలి.
నేను చాలా చూసాను ఇలాంటి కంప్లైంట్లు, అనుభవంతో చెప్తున్నాను. పై లెవెల్ మాత్రం పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా కొత్త హౌస్ కట్టుకుంటే ఈ విధంగా అయితే చేసుకుని పై లెవెల్లో కింద మాత్రం పెట్టారంటే ఇదే పరిస్థితి ఎదురవుతుంది. ఓకే, ఫస్ట్లో బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత దిగుతూ ఉంటుంది. సాఫ్ట్వేర్లు ఎప్పుడో ఒక రకంగా ఉండవండి. ఓకే, చూసారు కదా, వలబోసిన ఎత్తుకున్నట్టుగా ఉంది మా పరిస్థితి. చూసారు కదా ఎలాగ ఉంటుంది అన్నమాట. పాట్లు ప్లంబింగ్ నడిచాను బాగానే ఉంటుంది వాటర్. ఏమైనా తేడా వస్తే ఎలా ఉంటుంది కాబట్టి ఇలా తేడా రాకుండా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన వీడియో చూడండి, ఇంకా పెడతాను ఫ్రెండ్స్. మరి ఫుల్ వీడియో అయితే పెడతాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మరి నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదండి, ఆ కింద అయితే చూసారుగా టీ బండి పెట్టుకున్నాను ఆనమాలకి ఒక సైజు పడుతుంది అనేది కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆ సైడ్ అయితే ఒక సైడ్ అయితే కప్లింగ్ అంటించేసాను. మనకి ఏంటంటే సైజ్ చూసుకుని ముందు ముక్క కట్ చేసుకొని తర్వాత టీ అనేది తీసుకోవాలి. తీసుకొని అంటించుకొని మనం అనేది ఎక్కించుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చూసుకోవాలి, కొంచెం కొంచెం చూసుకుంటే ఎక్కించాలన్నమాట. ఈ ఇరుకులో సాగు దొబ్బుతుంది, ఇది అవుతలేదు, చాలా ఇబ్బంది అవుతుందండి. ఏదో అలా చేస్తున్నాను మొత్తం కింద మీద అడి. చూసారు కదా ఎంత ఇబ్బంది అవుతుందో. కింద కంట అడుగు కంట పెట్టుకుంటే ఎలా ఉంటుంది, మొత్తం సాఫ్ట్వేర్ లెవెల్ కింద కంట ఉందండి ఇది. చూసారు కదా, ఎంత కింద కంట పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది అన్నమాట. చూసారు కదా ఎంత ట్రబుల్ అవుతుందో. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా పెట్టుకుంటే ఇలాగే ఎడుతుంది మరి. కాబట్టి ఇలా పెట్టుకోకండి, ఇలా పెట్టనివ్వకండి. ఓకే ఫ్రెండ్స్, పై లెవెల్ మాత్రమే పెట్టుకోండి. ఓకే, ఈ పైప్ లైన్ చేసిన వాళ్ళు అయితే ఇప్పుడు రమ్మంటుంటే రావట్లేదు, ఇంకా రారండి, అంటే అయిపోయింది కదా, ఇలాంటి కంప్లైంట్లు వచ్చినప్పుడు రారు ఇంకా. కాబట్టి మీరు పై లెవెల్ అన్ని పెట్టుకుంటే మంచిది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే ఉంది పరిస్థితి. చూసారు కదా, ఇలా టీ చేసి ఇలాగ మార్పులు చేర్పులు చేసి మొత్తం మీద సెట్ చేస్తున్నాను అనమాట. మరి ఈ విధంగా అయితే పెడతాం జరిగింది. చూసారు కదండి, చాలా తిరువాట్లో చాలా మెల్లి పని కింద అయిపోయింది. ఇది కట్ చేసి అది దోపి, ఇది పెట్టి, ఇది రాసి సరిపోయిందండి. ఇలాగా చూసారు కదా, మొత్తం వేస్టేజ్ ఎక్కువ వేస్టేజ్ జరిగిపోయింది. అది ముందు ప్లానింగ్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే ఉంది. మీరు కూడా ఎక్కడ ఇలా చేయకండి ఫ్రెండ్స్. చేసుకుంటే నాకులాగా ఇలా తిరుగుబాట్లు పడాలన్నమాట. కాబట్టి మీరు ఎక్కడ పెట్టకండి. ఇక్కడ పెట్టిన అతను అయితే రమ్మంటే రాలేదు. ఇంకా కట్టక నాకు తప్పలేదు, ఇంకా పోవట్లే ఇక్కడ. చూసారు కదా, ఈ తిరుగుబాట్లు చేయాలి అదనమాట. మనం వర్క్ చేసామంటే సరైన న్యాయం చేయాలి. మన కంప్లైంట్ వచ్చినప్పుడు కూడా వెళ్ళాలి ఫ్రెండ్స్. మనల్ని నమ్ముకుని కస్టమర్ ఉంటాడు కాబట్టి మనం కస్టమర్కి అన్యాయం చేయకూడదు. ఓకే, మరి ఈ విధంగా అయితే చేసుకోవాలి. అన్నీ ఆలోచించి చేసుకోవాలి ఫ్రెండ్స్. మన చిన్న పని చేసినా పెద్ద పని చేసినా ఏ స్థాయి పని చేసినా మనం జాగ్రత్తగానే చేసుకోవాలి. చూసారు కదా, ఈ ప్లంబింగ్ అయితే అంటే ఇష్టం అయింది ఇప్పటికి. వాటర్ లైన్ ఇప్పుడు వేస్ట్ వాటర్ బాగోతా ఉంది ఇప్పుడు. చూసారు కదా, ఒక సుత్తెట్టు కొట్టవలసి వస్తుంది జాగ్రత్తగానే. కొట్టే టైంలో కొంచెం పగిలిపోద్ది కూడానే. ఏదో చాలా జాగ్రత్తగా ఎక్కిస్తున్నాను. చూసారు కదా, మరి ఈ విధంగా ఎక్కించుకున్నది చాలా జాగ్రత్తగా ఎక్కించుకోవాలి. ఇది ఒకటి ఉందండి ఫైనల్ టచ్. ఇది ఎక్కిస్తే అయిపోయినట్టే సినిమా మొత్తం. ఈ విధంగా అయితే ఇరుకుల్లో చేయవలసి వచ్చింది. మొత్తం దీనివల్ల చాలా నష్టమే జరిగింది. ఓనర్కి అయితే హౌస్ ఓనర్కి మొత్తం బెడ్రూమ్లో కూడా వెళ్ళిపోయింది సమాధానం. కాకపోతే మీకు అది చూపెట్టలేదు. ఓకే ఫ్రెండ్స్, చూపించకూడదు, కస్టమర్ బాధపడతాడని చూపించలేదు. ఓకే, మరి ఈ విధంగా అయితే అయింది పైప్ లైన్ గొడవ. ఓకే, మరి నేను ఏదైనా తప్పు మాట్లాడుంటే ఏమనుకోకండి ఫ్రెండ్స్, అక్కడ జరిగే సిచ్యువేషన్ మాత్రమే చెప్పాను. ఓకే, చూసారు కదా, ఈ మట్టి మొత్తం అంతా పక్కేసాం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంచెం గుమ్మ అనేది పాముకోవాలి పైన వేస్ట్ వాటర్కి లీకేజ్ రాకుండా. ఓకే ఫ్రెండ్స్, అలా మన నచ్చితే మన వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.